గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి పనులను పరిశీలించారు వైసీపీ నేతల బృందం. మాజీ మంత్రి అంబటి రాంబాబు, చంద్రగిరి యేసురత్నం, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, స్థానిక వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ బ్రిడ్జి నిర్మాణం వలన ఇబ్బందులు పడుతున్న ప్రజలు, షాపుల యజమానులతో మాట్లాడాం. గుంటూరులో శంకర్ విలాస్ బ్రిడ్జి చరిత్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బ్రిడ్జి ఇంకా దృఢంగానే ఉన్న ట్రాఫిక్ సమస్యల దృష్ట్యా కూల్చివేశారు. ఈ బ్రిడ్జి నిర్మాణంలో సింగిల్ పిల్లర్ తో ఫ్లైఓవర్ బ్రిడ్జితో పాటు ఆర్యూబీ నిర్మాణానికి రెండు వేల పదిహేడు సమయంలోనే ఎస్టిమేషన్ వేశారు. ఇప్పుడు కూడా టీడీపీ కూటమి ప్రభుత్వమే ఉంది. కానీ ఉన్న బ్రిడ్జిని కూల్చివేసి మరో చిన్న బ్రిడ్జి నిర్మాణానికి తెరలేపారు.
దేశం అంటే మనుషులే, దేశం అంటే మట్టి కాదు అన్నాడు గురజాడ. ఈ రోజున గుంటూరు పట్టణ ప్రజలకి ఈ ప్రజల సౌకర్యార్థం కట్టినటువంటి శంకర్విలాస్ బ్రిడ్జి షష్ఠీ పూర్తి నిండిందనేటువంటి ఒక అకాల కారణంతో దాన్ని పడగొట్టారు. దాని మీద అసలుకి ఒక కమిటీ వేసి బ్రిడ్జి శిథిలావస్థ స్థితిలో ఉందా, ఈ బ్రిడ్జి పట్టేసి బంధు సేతు బంధు అనేటువంటి కార్యక్రమం కింద రైల్వేస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన డబ్బుల్ని తీసుకురావాలనేటువంటి లేకుండా ఏదో ఒక ఎనభై కోట్లు వస్తున్నాయి కాబట్టి ఇది పడేశారు. అంటే మనుషులు మర్చారు, బ్రిడ్జి మట్టికి గుర్తుకొచ్చింది వాళ్ళకి. ఈ ప్రజలకు ప్రత్యామ్నాయం లేదు. బ్రాడీపేట పద్నాలుగు రోడ్డు ఎన్నాళ్ళు ఈ గుంటూరు పట్టణానికి అందుబాటులో ఉంది. దాన్ని ఓపెన్ చేద్దామనే బుద్ధి జ్ఞానం లేకుండా ఇది పడేశారు. అది కూడా పర్మిషన్ లేకుండా, ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ పర్మిషన్ లేకుండా ఈ రోజు అక్కడి నుంచి ఇక్కడ దాకా తొమ్మిది వందల మీటర్లు నడిస్తే నాకు పది మంది పట్టుమని పది మంది కార్మికులు కూడా కనపడలా. ఒక్క మిషనరీ కనపడింది, అది కూడా మేము వస్తున్నామని పనిచేస్తుంది. అంటే ఇది నాకు తెలిసిన ప్రకారం విజన్ రెండు వేల ఫార్టీ సెవెన్ అన్నాడు చంద్రబాబు నాయుడు. ఇరవై నలభై ఏడుకి అవుద్దా అని ప్రశ్నిస్తా ఉన్నా ఈ గవర్నమెంట్ని. తర్వాత నేను ఎంపీగా నర్సాపేట ఎంపీ ఉన్నప్పుడు శంకర్లా శంకర్ల కంకరగుంట ఆర్యూబీ ఎనిమిది గంటల్లో పునర్నిర్మాణం చేశారు ఆర్యూబీ. ఈరోజు ప్రజలకు ఎంత అందుబాటులో ఉందో చూడండి. ఏటి అగ్రహారం ప్రజలు కానీ గుంటూరుకు కానీ, అసలు గుంటూరు ఈస్ట్ వెస్ట్ అంటే భార్యాభర్తల సంబంధం ఇది. వెస్ట్ ఈస్ట్ లేకుండా వెస్ట్ నడవదు, వెస్ట్ లేకుండా వెస్ట్ లేచిన కానీ ఈస్ట్లో పనుల కోసం పోవాలి. ఇది ఒక బంధం. ఈ పట్టణ ప్రజలకు విడాకులు ఇచ్చిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. ఎన్డీఏ ముగ్గురు త్రిమూర్తులు కలిసి గుంటూరు పట్టణాన్ని నాశనం చేశారు. పోలీసులు అట్నుంచి ఇటు రావాలన్నా ఇటు నుంచి అటు పోవాలన్నా కూడా గంట పైన పడుతున్న పోలీసులు. ఇంక దొంగలు ఏం పట్టుకుంటారు వాళ్ళు?
ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్లస్ పక్కన ఉన్నటువంటి జనాల్లో ఈరోజు వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు, నేను అయ్యన్న పాత్రుడు గారు, when he was R and B minister, I was Guntur west west M L A. ఎంత చక్కటి ప్రపోజల్ పెట్టాం, నూట అరవై ఏడు కోట్లు పెట్టి రెండు ఆర్యూబీలు, రెండు ఆర్ఏబి. ఏందో నేను ఆడున్నాను ఏడున్నాను అని చెప్పి ఆ కేంద్ర మంత్రి గారు చెబుతారు. డాలర్స్ నగరం ఎట్టుంది, గుంటూరు నగరం ఎట్టుంది? ఏడు మళ్ళీ రాజకీయంగా లేకపోతే మళ్ళీ పోతావు డాలర్స్. నీకు వంద ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆడ. మేము పుట్టింది పెరిగింది చచ్చిపోవాల్సింది గుంటూరు పట్టణంలోనే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందుబాటులో ఉన్నటువంటి నాయకులు అందరూ, వేణుగోపాల్ రెడ్డి గారు, డైమండ్ బాబు గారు, అదేవిధంగా నిమ్మకాయ రాజనాయుడు గారు, ఈ వార్డు కార్పొరేటర్ ఆచార్య గారు, ఇంకా వెంకటరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, కార్పొరేటర్ అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి బ్రిడ్జి వర్క్ని పరిశీలించి ఇక్కడ స్థానికంగా ఉండి ఈ బ్రిడ్జి వల్ల అన్యాయం అవుతున్నటువంటి వ్యాపారస్తులు, నివాసం ఉన్న వారితో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకొని మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు వేయాలనే ఉద్దేశంతో మేము ప్రధానంగా రావడం జరిగింది. శంకర్ విలాస్ సెంటర్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గుంటూరు పట్టణంలో చాలా అతి ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ప్రాంతం, చాలా బిజినెస్ సెంటర్. ఈ సెంటర్ ఒక్కరోజు అభివృద్ధి చెందింది కాదు, దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇక్కడ బ్రిడ్జ్ చేశారు. అప్పుడు దాకా ఈ బ్రిడ్జ్ లేదు, గేటే చరిత్రలో. యాభై ఎనిమిదిలో వేసిన తర్వాత ట్రాఫిక్ పెరిగిపోయింది, పట్టణం పెరిగిపోయింది. ఈ వై ఈ వైపునంతా గుంటూరు టూ వైపునంతా కూడా చాలా అభివృద్ధి జరిగింది ఈ బ్రిడ్జ్ వల్ల. ఈ బ్రిడ్జి వయసు మళ్ళీపోలేదు, వయసు వాస్తవానికి మళ్ళీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే పగలగొట్టినప్పుడు చూసిన వాళ్ళు చెప్పారు చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇంకా పది పదిహేను సంవత్సరాలు కూడా పని చేయగలిగినంత స్ట్రాంగ్గా ఉందని విన్నాను. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ట్రాఫిక్ అవసరాలను ఇది తీర్చలేదు అనేటువంటి భావన గత పది సంవత్సరాల నుంచి ఉంది. ఆ పది సంవత్సరాల నుంచి ఉండబట్టే ఒక మంచి బ్రిడ్జిని ఈ స్థానంలో కట్టాలి అని ఆలోచన చేశారు ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వారే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వారు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉన్నారు.
మన ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నారు, దాంతోపాటు జయదేవ్ గారు ఎంపీగా ఉన్నారు. వాళ్లే ఆలోచన చేశారు, మంచి ఆలోచన చేశారు. దానిలో I'm appreciating. ఏం చేశారు, దీన్ని ఈ చిన్న బ్రిడ్జిని తీసి మరొక చిన్న బ్రిడ్జిని వేయటం సమంజసం కాదని వారి అభిప్రాయం, అందరి అభిప్రాయం కూడా. ఒక ఫ్లైఓవర్ని వేయాలి, ఐకానిక్ బ్రిడ్జ్ వేయాలి, సింగిల్ పిల్లర్తో వేయాలి, కింద బిజినెస్ అన్నీ కూడా ఏం ఎఫెక్ట్ కావు. దాంతోపాటు ఆర్యుబీలు వేయాలి, కింద ట్రాఫిక్ జరుగుతూనే ఉంటుంది, పైన జరుగుతూ ఉంటుంది. ఇది పట్టణానికి ఒక మణిహారం లాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని భావించి డిపిఆర్ తయారు చేశారు. నూట అరవై ఏడు కోట్లయింది, కానీ అమలు కాలేదు. సరే, అది వేరే విషయం. తర్వాత మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే వచ్చింది. ఏం చేయాలి? నా నా సూటి ప్రశ్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి లీడర్ని, స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు కనెక్టెడ్, వాళ్ళని అడిగి కూడా ఉపయోగం లేదు, పాపం వాళ్ళు డమ్మి. ఇక్కడ ఉన్నది కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు గడించారు.